ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దసరా ఉత్సవాలు ఐదో రోజుకు చేరుకున్నాయి. ఇవాళ దుర్గమ్మ తల్లి శ్రీ మహాచండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇంద్రకీలాద్రి పరిసర ప్రాంతాలు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోతున్నాయి. ఇక ఇంద్రకీలాద్రి వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందిస్తారు. కాంతి,
ఇంద్రకీలాద్రిపై ఈరోజు ఐదవ రోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. అమ్మవారి దర్శనం కోసం ప్రత్యేకంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులతోటి కిక్కిరిసిన పరిస్థితి ఇంద్రకీలాద్రి పైన కనిపిస్తా ఉంది. ఈరోజు అమ్మవారు మహాచండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అమ్మవారి దర్శనం కోసం ఈ చండీదేవి అలంకారం అనేది గత ఏడాది నుంచే వేస్తుండటంతో అమ్మవారి చండీదేవి అలంకరణ చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి హాజరవుతున్నారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతం నుంచి భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తున్న నేపథ్యంలో ఆలయ అధికారులు నిన్న ఏదైతే 1,00,000 మందికి పైగా అమ్మవారిని దర్శించుకున్నారు. కిక్కిరిసిపోయిన పరిస్థితి ఇంద్రకీలాద్రిలో, కొంత ఇబ్బందులు పడిన పరిస్థితి కూడా సామాన్య భక్తులకి ఉన్న నేపథ్యంలో భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండేలాగా అన్ని రకాల ఏర్పాట్లను ఈ రోజు నుంచి ఆలయ అధికారులు చేపట్టడం జరిగింది. క్యూ లైన్స్ లో భక్తులకు ఇబ్బంది లేకుండా ఎక్కడా కూడా క్యూ లైన్ ఆగకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేశారు. అలాగే 500 rupees, 300 rupees, 100 rupees lines ఏవైతే ఉన్నాయో లైన్లలో వచ్చే భక్తులకి మంచినీళ్లు, మజ్జిగ ఇటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా బయట ఎండ కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో భక్తుల సౌకర్యార్థం ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. అలాగే విఐపీలు, వివిఐపీలు వస్తున్న సమయం ఏదైతే రిస్ట్రిక్ట్ చేశారో 8 నుంచి 10 వరకు, అలాగే ఈవినింగ్ 2 to 4 వరకు మాత్రమే భక్తులు అమ్మవారి దర్శనానికి రావాలని ప్రోటోకాల్ దర్శనాలన్నీ కూడా ఆ సమయంలోనే చేపట్టడం జరిగింది. భక్తులకి సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లను అయితే చేపట్టారు. ఇక ఈ రోజు నుంచి భక్తుల రద్దీ పెరిగే అవకాశం కూడా ఉంది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల సంఖ్య కూడా ఈ రోజు పెరుగుతుంది ఈ రోజు నుంచి. దీంతో పాటు భవానీ దీక్షలు తీసుకున్నటువంటి భక్తులు కూడా అమ్మవారి ఆలయానికి పెద్ద సంఖ్యలో వస్తున్న నేపథ్యంలో ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఏర్పాట్లను చేపట్టారు. క్యూ లైన్స్ కాకుండా సామాన్య భక్తులు ఎవరైతే ఉచిత క్యూ లైన్స్ లో వస్తున్న భక్తులు ఉన్నారో భక్తులకు ఇబ్బంది లేకుండా పోలీసుల అవుట్ పోస్ట్ సహాయంతో కూడా ఎక్కడికక్కడ వాలంటీర్స్ సహాయంతో వృద్ధులు, వికలాంగులకి కూడా దర్శనానికి పూర్తి ఏర్పాట్లు చేపడుతూ ఉన్నారు. వంశీ.
thank you Kanthi.